అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న వైజాగ్లో పెందుర్తి ప్రాంతంలో జేఈఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ పరీక్షలకు కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లనే హాజరు కాలేక 30 మంది విద్యార్థుల జీవితాలు నాశనమైపోయినాయి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారంలో వాస్తవాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నిజానికి జేఈఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ జరగాల్సి ఉంది నిన్న ఉదయం 7:30కి. పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ వెళ్ళింది 8:41కి. సో ఎవరైతే ఆ 30 మంది విద్యార్థులు ఆ ఎగ్జామ్కి హాజరు కాలేకపోయారో వాళ్ళు హాజరు కాలేక ఆగిపోవడానికి పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ వెళ్ళడానికి అసలు సంబంధం ఉందా? సుమారు గంట 10 నిమిషాల వ్యవధి ఉంది ఆ 7:30 ఎగ్జామ్కి ఈ 8:41 గంట 10 నిమిషాల వ్యత్యాసం ఉంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిదాన్ని రాజకీయం చేయాలనుకునేటటువంటి ఆత్రంలో, ఆవేశంలో అసలు సోర్సెస్ అనేది కంప్లీట్గా తెలుసుకోకుండా, అఫ్కోర్స్ వాళ్ళకి అవన్నీ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు చేసేదే తప్పుడు ప్రచారాలు, వాళ్ళు చేసేదే నీచమైనటువంటి రాజకీయాలు కాబట్టి వాళ్ళకి ఏమీ అవసరం లేదు. కానీ వాళ్ళు చెప్పే దాంట్లో ఎంత హేతుబద్ధత ఉంది, ఎంత నిజం ఉంది అనేది మీరన్నా కానీ ప్రజలైనా కానీ తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి. దానికి సంబంధించే పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళు కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తారో విందాం.
ఎటువంటి ఆంక్షలు పెట్టలేదండి. సర్వీసెస్ ఈవెన్ సార్ వచ్చినప్పుడు కూడా బీఆర్టీఎస్ రోడ్ క్లియర్ గా పెట్టడం జరిగింది తప్పితే సర్వీస్ రోడ్ ఏదైతే పెందుర్తి నుండి గోపాలపట్నం సర్వీస్ రోడ్ ఉందో రెండు సర్వీస్ రోడ్లు కూడా ట్రాఫిక్ క్లియర్ గా ఫ్రీగా మూవ్మెంట్ జరిగింది. అందులో ఎటువంటి రిస్ట్రిక్షన్ పెట్టలేదు. సో ఆ విధంగా చూసుకున్నా కూడా ఎగ్జామ్ కి పోలీసుల నిబంధనల వల్ల లేట్ అయిందని చెప్పడం కరెక్ట్ కాదు. నిబంధనలు క్లియర్ గా ఇక్కడ రిపోర్టింగ్ టైం అనేది 7 AM అని ఉంది. ఇక్కడ గేట్ క్లోజింగ్ టైం అనేది 8:30 AM అని క్లియర్ గా మెన్షన్ చేశారు. అలాగే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, క్లియర్ గా 8:30 తర్వాత ఎవరిని అలో చేయమని కూడా క్లియర్ గా మెన్షన్ చేశారు.
ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా క్లారిటీగా ఏం చెప్తుందంటే, మేము పవన్ కళ్యాణ్ గారి పర్యటన వల్ల ఆ విద్యార్థులు హాజరు కాలేకపోయారు అనేది మాత్రం కంప్లీట్గా అవాస్తవం. మేము ఆల్ రోడ్స్ ఓపెన్లోనే పెట్టాం, కేవలం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నటువంటి ఆ లైన్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే బ్లాక్ చేసాం, మిగతావన్నీ ఓపెన్లోనే ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఎగ్జామ్ సెంటర్కి 7 గంటలకే అభ్యర్థులంతా రిపోర్ట్ చేయాలి, 8:30కి గేట్లు క్లోజ్ చేస్తారు అని చెప్పేసి చాలా క్లారిటీగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక మనము ఇందాక చెప్పుకున్నట్టు 7 గంటలకే రిపోర్ట్ చేయాల్సినటువంటి అభ్యర్థులు 8:30 వరకు వెళ్ళకపోవడము, 8:30కు గేటు క్లోజ్ చేస్తే ఓకేనా, బయటకు వచ్చేసిన అభ్యర్థులు 8:41 pawan kalyan గారు వెళ్ళేటటువంటి లైనుకు అసలు ఏమైనా సంబంధం ఉందా? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మాటల్ని నమ్మేటటువంటి జనాలు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ మీరు సిగ్గుపడండి, తర్వాత వాళ్ళ మొహాన ఉమ్మండి. ఇలా తప్పుడు ప్రచారాలు చేసి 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 2014-19 మధ్యలో వాటన్నిటిని ప్రజల చేత నమ్మించి 2019లో అధికారం చేపట్టి 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ను సర్వనాశనం చేశారు. మళ్ళీ ఇప్పుడు అదే ఫార్మాట్ని నమ్ముకున్నారు వాళ్ళు. మళ్ళీ అదే బురదలకి పోయి ప్రజలు పడినారంటే ఇంకా ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉండదు, చరిత్ర ఉండదు. ఎక్కడికి వెళ్ళినా బానిసత్వం చేసుకోవాల్సిందే. కర్ణాటకోడు ఉమ్మినా ఉమ్మించుకోవాల్సిందే, తెలంగాణోడు ఉమ్మినా ఉమ్మించుకోవాల్సిందే, ఆ పక్కన ఒరిస్సా వాడు, ఈ పక్కన చెన్నై వాడు, ఆ పక్కన ఢిల్లీ వాడు, బొంబాయి వాడు, ఇట్లా ఎవడు ఉమ్మినా సరే ఉమ్మించుకొని తుడుచుకొని ఇట్లా బతకాల్సిందే. మనకంటూ ఒక రాజధాని ఉండదు, మనకంటూ ఒక డెవలప్మెంట్ ఉండదు, మనకంటూ అస్తిత్వమే ఉండదు, మనకంటూ ఒక ఆత్మగౌరవం ఉండదు. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.